युवाओं को
యువకులకు, యువకులందరికీ వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాము.
कोचिंग फीस के लिए assistance, coaching fees.
Coaching fee అంతా మీరు ఏం చదువుకున్నా కోచింగ్ ఫీజు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వమే భరిస్తుంది.
पांचवा वायदा, चार हजार रुपए मंथली पेंशन हमारे बुजुर्ग लोगों को।
అదేవిధంగా పెన్షన్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు చేయబోతున్నాము.
राजीव आरोग्यश्री दस लाख रुपए हेल्थ इंश्योरेंस।
అందరికీ ఆరోగ్యం కోసం పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకురాబోతున్నాము.
और आखिरी वायदा, रायतू भरोसा, पंद्रह हजार रुपए हर एकड़ हमारे किसानों को और बारह हजार रुपए लेबरों को।
రైతు భరోసా ప్రతి రైతుకి ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. రైతు కూలీలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము.
भाई और बहनों, कर्नाटक के चुनाव में नरेंद्र मोदी जी ने भाषण दिया, कहा कि congress party अपने वायदे पूरे नहीं करेंगी।
కర్ణాటకలో నరేంద్ర మోదీ గారి ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోదు అని చెప్పి చెప్పడం జరిగింది.
हमने कर्नाटक में गारंटी दी थी पांच।
కర్ణాటకలో ఐదు గ్యారంటీలు ఇచ్చినాము.
जिस दिन हमारी कैबिनेट की स्वेरिंग इन हुई, उस दिन हमने ये गारंटी लागू कर दी।
కర్ణాటకలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏ రోజైతే కేబినెట్ ప్రమాణ స్వీకారం చేసిందో ఆ రోజే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని చెప్పి మనం చేస్తున్నాను.
और जिस दिन यहां पे congress party सरकार बनाएगी, उस दिन हमारी नई कैबिनेट ये छह गारंटी आपको दे देगी।
తెలంగాణలో ఏర్పడబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీలని, ఆరు గ్యారంటీ గ్యారంటీలని కేబినెట్ ప్రమాణం చేసిన రోజే అమలు చేయబోతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
सालों के लिए यहां की सरकार ने आपसे आपका धन लूटा।
ఈ తొమ్మిదేళ్ల పాటు ఇక్కడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మీ ఆస్తులు, మీ సొమ్ము దోచుకున్నది.
कालेश्वरम प्रोजेक्ट में एक लाख करोड़ रुपए लूटा।
కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల రూపాయలు దోపిడీ చేయడం జరిగింది.
धारणी पोर्टल स्कैम में आपकी जमीन छीनी,
ధరణి పోర్టల్ స్కామ్ లో మీ భూములు లాక్కున్నారు.
दलितों से जमीन छीनी,
చాలా మంది నుంచి వాళ్ళ భూములు లాక్కోవడం జరిగింది.
रायता बंधु से बड़े लैंड ओनर्स को फायदा मिला।
రైతు బంధు నుంచి పెద్ద రైతులకి లాభం చెందింది.
कितने लोगों के लिए घर बनाए?
ఎంతమందికి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు వచ్చింది? ఎంతమందికి ఇల్లు వచ్చింది?
आपके आपके पब्लिक सर्विस कमीशन के पेपर लीक किए,
Public service commission members paper leak చేస్తున్నారు.
दो लाख सरकारी वैकेंसी आपको नहीं दी।
రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి.
ये सब आपसे पैसे लूटने के अलग अलग तरीके हैं।
మీ పైసలు, మీ ఆస్తులు దోపిడీ చేయడానికి ఇవి వివిధ రకాల పథకాలని చెప్పి మనం చేస్తున్నాను.
इसीलिए हम आपको आपका पैसा वापस देना चाहते हैं।
అందుకోసమే మా ప్రభుత్వం రాబోతున్నది.